Hello all, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మా ప్రహాన్ష్కి ఫస్ట్ టైం మేము సాలిడ్ పెట్టిన వీడియో అనమాట. సో 6 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే 7th month వచ్చిన తర్వాత మేము వాడికి ఫస్ట్ సాలిడ్ అనేది పెట్టాము. యాక్చువల్గా మా ఇంట్లో ఆచారం ఏంటంటే 9th మంత్లో అన్నప్రాసన చేస్తామన్నమాట. మా నాన్నకి కూడా 9th మంత్లోనే అన్నప్రాసన చేసాము. సో మా ఇంట్లో అలా ఉంటుంది. అండ్ అంతవరకు వాడికి సాలిడ్స్ పెట్టకుండా ఉండడం అనేది కూడా కరెక్ట్ కాదు కదా. అందుకని ముందుగానే సెమీ సాలిడ్స్ అనేది స్టార్ట్ చేసేసి తర్వాత అన్నప్రాసన మేము అఫీషియల్గా అందరినీ పిలుచుకొని చేసుకుంటాము. సో 7th month వచ్చింది. వచ్చిన తర్వాత మేము ఇట్లా సాలిడ్స్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. లక్కీగా అప్పుడు మా మావయ్యకి ఏదో పని ఉండి హైదరాబాద్ వచ్చారు. సో ఫస్ట్ అయితే మా అత్తయ్య చేత ప్రేయర్ చేపించేసి మా నాన్నగారి చేత తినిపించాము. ఎందుకంటే వాడే ఎప్పటి నుంచో నాకు అందరికీ సిబ్లింగ్స్ ఉన్నారు, నాకే సిబ్లింగ్స్ లేరు అంటూ ఏడ్చి సాధించాడనమాట. అందుకని ఫస్ట్ అయితే నాని చేతే మేము తినిపించాము. అండ్ బాయిల్ చేసిన యాపిల్ పెట్టాను నేను, ఫస్ట్ టైం కదా, సో ఎట్లా ఉంటుందో అని లైట్గా అనమాట. సో ఫస్ట్ టైం సాలిడ్ పెట్టినప్పుడు ఏంటంటే వన్ వీక్ వరకు ఓన్లీ మార్నింగ్ టైంలో, అండ్ సెకండ్ వీక్ నుంచి 2 times a day, and third week నుంచి 3 టైమ్స్ అ డే పెట్టమని చెప్పారు. అండ్ ఏ ఫుడ్ పెట్టినా కానీ ఒక 3 డేస్ కంటిన్యూస్గా ఒకటే ఫుడ్ పెట్టండి, ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ ఏమన్నా ఫుడ్ అలర్జీస్ ఉంటే మనకి తెలుస్తుంది అని చెప్పారు డాక్టరు. సో నేనైతే మా ప్రహాన్ష్ విషయంలో ప్రతీది కూడా డాక్టర్ చెప్పింది మాత్రమే ఫాలో అవుతూ వచ్చాను. యాక్చువల్గా 6th మంత్లోనే పెట్టేయమని చాలామంది మా ఇంట్లో కూడా సజెస్ట్ చేశారు నాకు. కానీ ఎవరేం చెప్పినా నేను మాత్రం మా ప్రహాన్ష్ విషయంలో మా డాక్టర్ చెప్పింది మాత్రమే నేను ఏమంటారు ఫాలో అయ్యాను అనమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు చాలామంది చాలా చెప్తూ ఉంటారు. కానీ ఏది కరెక్ట్ మీ బేబీకి అన్నది మాత్రం ఖచ్చితంగా మీరే డిసైడ్ అవ్వాలి. మీరు మాత్రమే ఆలోచించగలుగుతారు మీ పిల్లల గురించి. చాలామంది నాకు చెప్తారు, షుగర్ పెట్టు, తీయగా ఉంటే ఎక్కువ తింటారు పిల్లలు, ఏం కాదు కొంచెం షుగర్ పెడితే ఏమవుతుంది అని. సో ఇట్లాంటి మాటలు ఏం పట్టించుకోకండి. మీ పిల్లలకి ఏది మంచిది ఏది మంచిది కాదు అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అందరు చెప్పింది వినండి, ఏది కరెక్ట్ అనేది ఆలోచించండి మీ పిల్లలకి. సో మా ప్రహాన్ష్ విషయంలో అయితే నేను ఖచ్చితంగా మా డాక్టర్ చెప్పింది మాత్రమే ఫాలో అవుతూ వచ్చాను ఇప్పటిదాకా అనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా పాత వీడియో, మా బాబుకి 7th month ఉన్నప్పుడు చేసిన వీడియో. నాకు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. Thank you for watching. Bye bye.